హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా రసం. టమాటా రసానికి కావాల్సిన పదార్థాలు: టమాటా ఒక మూడు టమాటాలు తీసుకున్నానండి, ఒక చింతపండు కొంచెం, నిమ్మకాయలు ఒక సగం అంత, ఉప్పు, పసుపు, వాటర్ వేసుకొని ఫస్ట్ ఉడకబెట్టుకోవాలండి. టమాటాలు ఉడికినాయండి. ఇట్లా రసం తీసుకొని పెట్టుకోవాలి మనం. దాంట్లోకి పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకున్నాము, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర అండి. మినపప్పు వేసుకోవాలండి. సైడు మేము పోపులోకి ఒక్కపప్పు వాడతామండి, ఒక్క మినపప్పు వాడతాము ఎక్కువ శాతం. పచ్చిమిర్చి అండి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. చూసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పసుపు, కొంచెం జీలకర్ర మెంతుల పొడి అండి. టమాటా చింతపండు పులుపు కదా, కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. చూడండి ఒకసారి చేసుకొని మీరే మీకే తెలుస్తుంది, మీరే అంటారు బాగుంది అని. ఇప్పుడు మనం తీసుకున్న రసం ఉంది కదా, దీంట్లో వేసుకోవాలండి.
మరగాలండి. ఇప్పుడు రసం మరగాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేయాలండి, కొంచెం పుల్లగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మరిగించుకోవాలండి మనం. మరుగుతుందండి, ఇప్పుడు చూద్దాం. చూడండి, మూత తీయగానే ఎంత అరో మంచి అరోమా వస్తుంది, ఎంత మంచిగా వస్తుంది వాసన. టమాటా రసం చేసుకోండి, బాగుంటుంది. అయిపోయిందండి మన టమా టమాటా రసం అయిపోయింది. సరేనండి, ఉంటానండి.